ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మాజీ ఎంపీ చింతామోహన్ ఆధ్వర్యంలో సిలికా క్వార్ట్జ్ గనులపై నిరసన. కామెంట్స్: సిలికా క్వార్ట్జ్ గనులను ఎస్సీ బీసీలకు కేటాయించాలి. ఎస్సీ ఎస్టీలు బీసీలు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. సిలికా గనులను కేవలం ఇద్దరు వ్యక్తులకు కేటాయించడం దారుణం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సిలికాన్ క్వార్ట్జ్ గనులు వెంటనే ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సిలికాన్ క్వార్ట్జ్ గనులు వెంటనే ఇవ్వాలి. వెంటనే సిలికాన్ క్వార్ట్జ్ గనులను వెంటనే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సిలికాన్ క్వార్ట్జ్ గనులు వెంటనే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సిలికాన్ క్వార్ట్జ్ గనులు
అంతే అంతే. లీడర్లు ముందుకు రండి.
ఇసుక గనులను వెంటనే ఇవ్వాలి. సిలికాన్ ఎస్సీ ఇసుక గనులను వెంటనే ఇవ్వాలి. సిలికాన్ ఇసుక గనులను వెంటనే ఇవ్వాలి. సిలికాన్ ఇసుక గనులను వెంటనే ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీలకు సిలికాన్ గనులను వెంటనే ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీలకు ఇసుక గనులను వెంటనే ఇవ్వాలి. సిలికాన్ ఇసుక గనులను వెంటనే ఇవ్వాలి. సిలికాన్ ఇసుక గనులను వెంటనే.
రెండు ఫోటోలు తీసుకుందాం.
No, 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 no.
చూడు సార్. సార్.
లీడర్లు పక్కకు రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
నా లోగో ఇట్లా నా లోగో. ఓకే.
ముఖ్యంగా సామాజిక న్యాయం. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నాయకులంతా మాట్లాడారు, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, వర్గీకరణ, సామాజిక న్యాయం అని మాట్లాడారు. చాలా సంతోషం. సామాజిక న్యాయాన్ని గురించి అసెంబ్లీలో 1.5 గంట, గంట సేపు మాట్లాడడం చాలా సంతోషం. మేము ఈరోజు గూడూరుకు వచ్చాం కాంగ్రెస్ పార్టీ తరఫున. గూడూరులో చిల్లకూరు మండలం ఉంది. చిల్లకూరు మండలంలో వందల ఎకరాల్లో సిలికాన్ ఇసుక ఉంది. సిలికాన్ ఇసుక ఉంది. మరి ఈ ఇసుకను ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కేటాయించమని మేము సబ్ కలెక్టర్ మీనాని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు? ఆర్థికంగా పైకి రావాలి ఎస్సీలు, ఓబీసీలు అందరూ. ఆర్థికంగా పైకి రావాలంటే ఇద్దరికే ఇస్తే ఎట్టా ఇసుక? ఎవరబ్బ సొత్తు ఇది? మరి ఇద్దరికే ఇస్తున్నారు. ఆ ఇసుక ఇద్దరికి కాకుండా అందరికి ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఎస్సీలకు చదువుకున్న బిడ్డలు చాలా మంది ఉన్నారు, ఉద్యోగాలు లేకుండా కష్టాలు పడుతున్నారు. ఆ ఇసుకను వెంటనే ఒక్క నెల రోజుల లోపల మరి వెంటనే ఇసుకను మరి ఎస్సీ ఓబీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, పక్కనే వెంకటగిరి దగ్గర సైదాపురం ఉంది. గూడూరుకి వెంకటగిరికి మధ్యలో సైదాపురం ఉంది. సైదాపురంలో క్వార్ట్జ్ గన్లు ఉన్నాయి, బంగారు గన్లు కాదు, క్వార్ట్జ్ గన్లు ఉన్నాయి. ఆ క్వార్ట్జ్ గన్లో కూడా ఓబీసీలకు ఎస్సీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. దీనిపైన చర్యలు ఒక్క నెల లోపల తీసుకోవాలి. ఈరోజే నేను జాబ్ ఇస్తున్నాను, ఆ కాపీలు మీకు కూడా ఇస్తున్నాను. వీలున్నంత తొందరగా చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయాన్ని పాటించాలి. ఇప్పటిదాకా మీరు బడా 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 వాళ్ళకి ఇచ్చారు. మీ మధ్య ఉన్న లావాదేవీలు మాకు తెలీదు. మీ లావాదేవీలు ఖచ్చితంగా ఎస్సీలు, ఓబీసీలు, అర్హులైన ఎస్టీలకు కూడా ఇవ్వాలని మేము డిమాండ్. సామాజిక న్యాయం అనేది భారత రాజ్యాంగంలో ఉంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 40 అణగారిన వర్గాలు పైకి అడుగుతున్నాం భారత.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.